నవ్యాంధ్ర రాజధానికి కేరాఫ్ సిటీ విజయవాడ ఈనాడు అష్టదిగ్బంధంలో చిక్కుకుపోయింది. బెజవాడ ఎందుకు మునిగింది? కారణం మనిషి అత్యాశ. ఖాళీ జాగా కనిపిస్తే చాలు అక్కడ గద్దల్లా వాలిపోతున్న భూ కబ్జాదారులు. ఫలితంగా సామాన్యులు సమిధలు అవుతున్నారు. మనం ఈ ప్రపంచానికి అతిథులం. పరమాత్మ ఈ ప్రపంచంలోకి అతిథి పాత్ర పోషించమని పంపించాడు. కానీ మనం ఇక్కడే తిష్ట వేసి సంపదలు కూడబెడుతూ ఉన్నాం. పోయేటప్పుడు ఏమైనా పట్టుకుపోతామా అంటే అది వీలు కాదు. ఈ లోకంలోకి వచ్చినప్పటి నుంచి ప్రకృతి మనకు ఆతిథ్యం ఇచ్చి సమస్త సపర్యలు చేస్తున్నది. శ్వాసించడానికి గాలి, శరీరానికి తినేందుకు ఆహారము, ఉండేందుకు ఇల్లు, ఇలా ఎన్నెన్నో ఇస్తున్నది. ఉన్నవాటితో సరిపెట్టుకోక ఇంకా ఏదో కావాలని ఆశిస్తున్నాం. అతిథిగా వచ్చినవాడు ఇలా చేయకూడదు అనే విజ్ఞతను మరుస్తున్నాం. ఆతిథ్యం ఇచ్చిన ఈ లోకాన్ని విసిగించి దుఃఖపెడుతున్నాం. మనలాంటి అతిథుల బాధ నుండి తప్పించుకోవడానికి ప్రకృతి కూడా తనదైన శైలిలో భగవంతుని ప్రార్థిస్తున్నది. భగవంతుడా వచ్చి వీరిని తీసుకువెళ్ళు అంటూ. ఇప్పటికైనా మనము పరమాత్మ పట్ల, పరమాత్మ సృష్టించిన ప్రకృతి పట్ల ప్రేమతో మెలుగుదాము. కృతజ్ఞత.